అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ టెన్ న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
బంగ్లాదేశ్లో ఇరవై నాలుగు మంది సజీవ దహనం. బంగ్లాదేశ్లో హింస కొనసాగుతోంది. ఆందోళనకారులు హోటల్కు నిప్పు పెట్టడంతో ఇరవై నాలుగు మంది సజీవ దహనమయ్యారు. అల్లర్లలో ఇప్పటి వరకు నాలుగు వందల నలభై మంది మృతి చెందగా వేలాది మంది గాయపడ్డారు. మాజీ ప్రధాని షేక్ హసీనా దేశం విడిచి వెళ్లిన నాటి నుండి అవామీ లీగ్ పార్టీ నేతలే టార్గెట్ గా ఆందోళనకారులు రెచ్చిపోతున్నారు. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పై తీర్పు రిజర్వు. బీఆర్ఎస్ పార్టీ దాఖలు చేసిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పై హైకోర్టులో న్యాయమూర్తి తీర్పును రిజర్వ్ చేశారు.
వాదనలు పూర్తి కాగా.
బీఆర్ఎస్ పార్టీ గుర్తుతో గెలుపొందిన దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటం చేస్తోంది. హోంమంత్రిని కలిసిన వైఎస్ సునీత. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసును త్వరగా దర్యాప్తు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనితను కలిసి వివేక కుమార్తె వైఎస్ సునీత విజ్ఞప్తి చేశారు. కేసు సీబీఐ దర్యాప్తులో ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం తరపున పూర్తి సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం, విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాలు, కోనసీమ, గుంటూరు, కృష్ణా, బాపట్ల తదితర జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా వాగులు పొంగి పొర్లుతున్నాయి. అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్లను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. భద్రాద్రి రామాలయంలో చుట్టుముట్టిన వరద. భద్రాచలంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు రామాలయం పరిసరాలు మోకాళ్ల లోతు వరద నీటితో నిండిపోయింది. అన్నదాన సత్రంలో కూడా వరద నీరు చేరింది. వరద నీరు నిల్వకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని భద్రాచలం వాసులు డిమాండ్ చేస్తున్నారు. ఖమ్మంలో రైతు ఆత్మహత్య కలకలం. ఖమ్మం జిల్లా జాన్పహాడ్ గ్రామానికి చెందిన ఏలేటి వెంకటరెడ్డి అనే రైతు పురుగుల మందు తాగిన వీడియోను మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ చేశారు. వెంకటరెడ్డికి చెందిన భూమిని కొంతమంది కబ్జా చేశారని ఆవేదనతో పురుగుల మందు తాగగా చికిత్స పొందుతూ ఆయన మృతి చెందాడు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానిగా యూనుస్. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానమంత్రిగా నోబెల్ శాంతి బహుమతి గ్రహీత మొహమ్మద్ యూనుస్ విద్యార్థి సంఘాల కోరిక మేరకు నియమిస్తున్నట్లు మిలిటరీ చీఫ్ ప్రకటించారు. కర్ణాటకలో కుప్పకూలిన వంతెన. కర్ణాటకలోని సదాశివగౌడ్ కాళీ నదిపై వంతెన కుప్పకూలిపోయింది. రాత్రి ఒంటి గంట ప్రాంతంలో వంతెన అకస్మాత్తుగా కూలిపోవడంతో ఈ ప్రమాదంలో లారీ నదిలో పడిపోయింది. డ్రైవర్ను స్థానికులు కాపాడారు. గోవా, కర్ణాటక మధ్య ఉన్న ఈ వంతెన కూలిపోవడంతో ఎన్హెచ్ అరవై ఆరుపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వినేష్ పొగాట్ కు షాక్. పథకమే లక్ష్యంగా ప్యారిస్ ఒలింపిక్స్ లో బరిలో నిలిచిన వినేష్ పొగాట్ అనర్హత వేటుకు గురైంది. యాభై కేజీల ఫ్రీ స్టైల్ రెజ్లింగ్ విభాగంలో సెమీస్ గెలిచిన పొగాట్ యాభై కేజీల కంటే వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉండడంతో నిబంధనల మేరకు ఆమె డిస్క్వాలిఫై అయ్యారు. దీంతో ఒలింపిక్ ఆశలు గల్లంతయ్యాయి. సెమీస్ లో భారత హాకీ జట్టు ఓటమి. ప్యారిస్ ఒలింపిక్స్ లో స్వర్ణమే లక్ష్యంగా బరిలోకి దిగిన భారత హాకీ జట్టు పోరాటం సెమీస్ లో ముగిసింది. జర్మనీతో జరిగిన మ్యాచ్ లో భారత జట్టు మూడు రెండు గోల్స్ తేడాతో ఓటమి పాలైంది.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం టీవీ.